చిన్న ఐదేళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు ఈ రాష్ట్రంలో ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో ఓ ప్రజారంజక పాలన ప్రజలకు అందించామనేటువంటి బలమైన నమ్మకంతో ఈ రాజానగరం నియోజకవర్గంలో ఏ గ్రామం తీసుకున్నా కూడా కోట్లాది రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసాం ఏ గడపకి వెళ్ళినా లక్షల రూపాయలు ప్రజల అకౌంట్లో వివిధ పథకాలకు సంబంధించినటువంటి నత్తి పొందేటట్టుగా చేసాం వేల మందికి ఇళ్ళ పట్టాలు ఇచ్చాం ఇవన్నీ ప్రజల యొక్క ఆశీర్వాదాలుగా రాబోయేటటువంటి ఎన్నికల్లో ఓట్ల రూపంలో మారుతాయి అనేటువంటి బలమైన విశ్వాసంతో వేళ మరోసారి ప్రజల్ని ఓటడిగేందుకు ముందుకు వెళ్తా ఉన్నాం ఈ నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ హని విని ఎరగనటువంటి రీతిలో దాదాపుగా పదిహేడు వందల డెబ్బై కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలకి మంజూరు చేయించుకోవడం జరిగింది పదమూడు వందల డెబ్బై కోట్ల రూపాయల సంక్షేమ పథకాలకి ఇరవై వేల నూట డెబ్బై ఎనిమిది కుటుంబాలకి ఇళ్ళ పట్టాలు ఇవ్వడం కానీ సాగునీరు అనేటువంటిది పుష్కలంగా ఇచ్చి ప్రతి రైతు కూడా ఆర్థికంగా నిలదొక్కుకోగలిగేటటువంటి పరిస్థితిని రెండో పంటకు సైతం నీళ్ళు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఆదుకునేటటువంటి కార్యక్రమం చేయడం కానీ ముఖ్యంగా ఎన్నికలకి ముందు ఏదైతే ఆ వేళ మాటించామో ఒక్క ఓటేస్తే మేము ఇద్దరం పనిచేస్తాం అనేటువంటి మాట ఇవాళ అమ్మ నేను తమ్ముడు మా ముగ్గురికి అదనంగా నా సతీమణి కానీ లేకపోతే నాన్నగారి పేరు మీద స్థాపించినటువంటి జక్కంపూడి రామోహనం ఫౌండేషన్ కానీ నిరంతరం ప్రజల కోసం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లోనే ఉన్నాం సహజంగా అంటే ఎన్నికల్లో కనిపిస్తారు ఓట్లు అడుగుతారు ఎన్నికల అనంతరం మళ్ళీ ఐదేళ్ల తర్వాత కదా ప్రజలతో పని అని చెప్పి ముఖం చాటేసే కార్యక్రమం చేస్తారు కానీ ఏనాడు కూడా ప్రజల్ని విడిచిపెట్టలేదు కోవిడ్ లాంటి విపత్కరమైనటువంటి సందర్భంలో కూడా ఇంట్లో కూర్చోకుండా మామూలు రోజుల కంటే కూడా ఎక్కువ సమయం ప్రజల కోసం పనిచేస్తాం వాళ్ళ యొక్క ప్రాణాలని కాపాడడం కోసం పనిచేశాం ఇవాళ ఇవన్నీ కూడా డెఫినెట్గా మా విన్నింగ్ సక్సెస్కి విన్నింగ్ ఫార్ములాకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనేటువంటి నమ్మకాన్ని వ్యక్తం చేస్తూ వీటన్నిటితో పాటుగా ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బహుశా ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై నియోజకవర్గాల్లోనే ఎవరికీ కూడా లేనంత బలమైన పార్టీ కేడరు వేళ రాజనగర నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని కూడా ఉంది అనేటువంటి విషయం వాస్తవం అయితే ఏదైతే ప్రత్యర్థులు ఉన్నారో ఇవాళ బీజేపీ పార్టీ వాళ్ళ ఒత్తాస్ కావాలి తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క బలం కావాలి అన్ని పార్టీలు కూడగట్టుకుని వస్తే తప్ప ప్రజలు వాళ్ళకి అవకాశం ఇవ్వరు అనేటువంటి విషయం ఎరిగినటువంటి వాళ్ళే కాబట్టే ఇవాళ అన్ని రాజకీయ పార్టీలని బ్రతిమలాడుకుని కాళ్ళు ఎలా పట్టుకుని వేళ ముందుకు వచ్చేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం అయితే చంద్రబాబు నాయుడు గారిని కానీ లేక జనసేన పార్టీని కానీ బీజేపీ పార్టీని కానీ నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఒకసారి మోసపోయాం మన పువ్వు మన చెవుల్లో పువ్వులు పెట్టారు రెండోసారి మళ్ళీ వీళ్ళని నమ్మకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే ప్రజలందరూ కూడా మరోసారి ఈ మూడు రాజకీయ పార్టీలని కూడా చేత్కరించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారనేటువంటి మాటలు కూడా తెలియజేస్తా ఉన్నా అలాగే ఈ నియోజకవర్గంలో ఎవరైతే గడిచినటువంటి సంవత్సరం కాలంగా అక్రమంగా సంపాదించినటువంటి సంపాదనతో గడిచినటువంటి ఏడాదిగా కోట్ల రూపాయలు వెదజల్లుతో డబ్బులుంటే చాలు ఏదైనా చేయొచ్చు అనేటువంటి తలబిరుస్తో ఎర్రవీగుతూ ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే వీళ్ళ జనసేన పార్టీ నుంచి పోటీ చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు ఖచ్చితంగా రాబోయేటటువంటి రోజుల్లో బాటా షోరూమ్ కథల దగ్గర నుంచి మొదలుపెట్టి బ్రాహ్మల కథ వరకు అన్ని కథలు బయటకు వస్తాయి అన్ని ఎవిడెన్సులతో ఆధారాలతో నువ్వు చేసినటువంటి పాపాలు నీ తాలూకా ఏదైతే నీ దుర్బుద్ధి నీ తాలూకా నీచమైనటువంటి నువ్వు చేసినటువంటి పనులన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కదల కథలుగా అన్నీ ఏవైతే ఉన్నాయో వాస్తవాలన్నింటినీ కూడా ఆధారాలతో బయట పెడతావు డెఫినెట్గా నీ నామినేషన్లు నీ స్క్రూట్నీలు అన్నీ అయిపోయిన తర్వాత ఏవేమి ఏదే ఎక్కడెక్కడ ఏవేమి బయటికి రావాలనో అన్నీ వస్తాయి దానికి కూడా సిద్ధపడి ఉండు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ పాత్రికేయ సోదరుల యొక్క ఆశీర్వాదం కానీ కూడా కావాలి అని చెప్పి ఎందుకంటే సమాజంలో పూర్తి ఎస్టేట్గా నిలిచేటటువంటి మాత్రిక వ్యవస్థ కూడా చాలా ఇంపార్టెంట్ మీరు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ఎవరు ప్రజల కోసం నిజంగా కమిటెడ్గా పనిచేస్తూ ఉన్నారు ఎవరు కేవలం దోపిడీ కోసం ఒక పెట్టుబడి పెట్టు పెట్టుబడి వారి వ్యవస్థ మాదిరిగా వెళ్తున్నటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటిది ఖచ్చితంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి పాత్రికా సదరులు కూడా అందరికీ తెలియజేస్తూ ప్రచార రథం మీద పద్నాలుగు రోజుల పాటు పద్నాలుగు రోజుకొక ఒక ఆరు నుంచి ఏడు గ్రామాలు సుమారుగా పద్నాలుగు రోజుల పాటు ప్రసార రథం మీద ప్రచార కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతున్నాం ఆ కార్యక్రమంలో భాగంగానే ఇవాళ కోరికొండ లక్ష్మీనరసింహ స్వామి వారి యొక్క ఆశీర్వాదం తీసుకుని బయలుదేరం అలాగే తల్లి మా అమ్మ చెక్కంపూడి విజయలక్ష్మి గారి యొక్క